ఆంధ్రప్రదేశ్లో నూతనంగా కొలువుతీరిన టీడీపీ కూటమి ప్రభుత్వం పాలనపై ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే అధికార యంత్రాంగంలో మార్పులు చేర్పులు చేస్తోంది ప్రభుత్వం. ఇప్పటికే ముఖ్యమంత్రి కార్యాలయంతో పాటుగా ఐపీఎస్, ఐఏఎస్ అధికారులను ప్రభుత్వం మార్చింది. అయితే బుధవారం వివిధ హోదాల్లో ఉన్న 19 మంది ఐఏఎస్ అధికారులను మార్పులు చేసింది ప్రభుత్వం. తాజాగా రిటైర్డ్ ఉద్యోగుల విషయంలో కూడా కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక పదవీ విరమణ పొందిన తరువాత కూడా వారు వివిధ రంగాల్లో, ప్రభుత్వ శాఖల్లో పలు విభాగాల్లో పనిచేస్తూ కొనసాగుతున్నారు. అయితే ఈ విషయంలో కొత్తగా ఉత్తర్వులు జారీ చేసింది ప్రభుత్వం. వివిధ విభాగాల్లో రిటైర్డ్ ఉద్యోగుల సేవలను కొనసాగిస్తూ గత ప్రభుత్వం ఇచ్చిన ఉత్తర్వులను టీడీపీ ప్రభుత్వం రద్దు చేసింది. ఈ మేరకు ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ఆదేశాలు కూడా జారీ చేశారు. ఇక వివిధ విభాగాల్లో రిటైర్డ్ అయిన తర్వాత కూడా కొనసాగుతున్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారిని వెంటనే తొలగించాలి అని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఇక ఈ మేరకు అన్ని ప్రభుత్వ శాఖల్లో హెచ్ఓడీలు, కార్యదర్శులను ఆదేశించినట్లు అనిపిస్తోంది. జూన్ 24వ తేదీ లోపల దీనిపై పూర్తి నివేదిక ఇవ్వాలని స్పష్టం చేశారు అధికారులు. ఇక ఎవరి సేవలైనా కూడా తప్పనిసరిగా మారితే రూల్స్ ప్రకారం వారికి కొత్తగా ఉత్తర్వులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక మరోవైపు తెలంగాణకు చెందిన కొంతమంది ఉద్యోగులు ఏపీలో పనిచేస్తున్నారని, వారిని తెలంగాణ పంపాలి అంటూ తెలంగాణ ఉద్యోగ సంఘ నేతలు తెలియజేస్తున్నారు. ఇక ఏపీలో నూతన ప్రభుత్వ పాలన విషయానికి వచ్చినట్లయితే ప్రభుత్వం యంత్రాంగ పట్టును పెంచే దిశగా టీడీపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబును అడుగులు వేస్తూ ఉన్నారు. ఇక గురువారం 19 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేపట్టారు. మాజీ సీఎం వైఎస్ జగన్ హయాంలో కీలకంగా వ్యవహరించిన ఎవరైతే ఐఏఎస్ ఆఫీసర్లు శ్రీలక్ష్మి, రజన్ భార్గవ్, ప్రవీణ్ ప్రకాష్లను జీఏడీకి అటాచ్ చేయనున్నారు. ఇక బుధవారం రాత్రి డీసీపీని సైతం మార్చారు. నూతన డీసీపీగా ద్వారకా తిరుమలరావును నియమించింది ప్రభుత్వం. తాజాగా రిటైర్డ్ ఉద్యోగుల విషయంలో కూడా కీలక నిర్ణయానికి వచ్చినట్లు అర్థమవుతుంది.